హలో అండి అందరికీ, నేను మీ Geetha. Welcome to Vikram Dharani Talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుంటారు, బాగుండాలని కోరుకుంటున్నాను. మీ విలువైన సమయాన్ని నా వీడియో చూడటానికి కేటాయించినందుకు చాలా చాలా thanks. Next అయితే వీడియోలోకి వచ్చేసి ఇది వచ్చేసి నా మార్నింగ్ వ్లాగ్ అనమాట. సో మార్నింగ్ లేవగానే ఈ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇలా గోధుమ రవ్వ ఉప్మా అయితే చేశాను. రెండు పిల్లలకి స్నానం చేయించాలి కదా స్కూల్కి వెళ్ళేటప్పుడు. మార్నింగ్ ఇంకా ఫ్రెష్ అయిపోయి స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. సో ముందైతే వేడి నీళ్ళు అయితే పెట్టేసుకున్నాను ఒకవైపు, ఇంకొక వైపు అత్తయ్య వాళ్ళ కోసం టీ అండ్ ఇంకొక పొయ్యి మీద అయితే పాలు, పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు పాలు అయితే ఇస్తాను. సో అందుకని చెప్పేసి పాలు అనమాట. బాబు లేవక ముందే నేనైతే బాబుకి స్నాక్స్ బాక్స్ ఏం పెట్టాలి అనేసి కూడా ఆల్రెడీ రెడీ చేసేసి పెట్టేసుకుంటాను. బాక్స్లో పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. వాటర్ బాటిల్కి వాటర్ పట్టేసుకొని స్నాక్స్ బాక్స్లో స్నాక్స్ పెట్టేసి, ఎందుకంటే లేచాక మళ్ళీ స్కూల్కి వెళ్ళను అని చెప్పేసి ఏడుస్తూ ఉన్నాడు అనుకో, వాడిని ఉజ్జయించడం కానీ లేదంటే ఫుడ్ సర్దడం కానీ అన్నిట్లో ఏదో ఒకటి మర్చిపోతాను అని చెప్పేసి ముందుగానే రెడీగా అయితే సర్దేసి పెట్టుకున్నాను బ్యాగ్లో. అండ్ నెక్స్ట్ అయితే బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఉప్మా పెట్టేశాను. ఉప్మాలో కొంచెం షుగర్ వేసి అయితే పెట్టాను. పెట్టిన తర్వాత ఉప్మా కొంచెమే తిన్నాడు. సో అందుకని చెప్పేసి పౌడర్ వేసేసి మిల్క్ అయితే ఇచ్చాను. సో చిన్నప్పటి నుండి కూడా బాబుకి బాటిల్ ఫీడ్ అలవాటు అనమాట. సో ఇప్పుడు కూడా అదైతే అలవాటు పోలేదు. సో మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు గ్లాస్లో ఇచ్చినా కూడా హడావిడిగా మీద పోసుకుంటాడు అని చెప్పేసి బాటిల్లో ఇస్తా. సో ఫీడింగ్ తీసేసుకొని స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు. అండ్ నెక్స్ట్ నేనైతే ఫ్రెష్ అయిపోయి వచ్చాను. ఫ్రెష్ అయిపోయి వచ్చి టీవీ చూస్తూ ఇలా మధ్యాహ్నం అయితే లంచ్ టైం అయింది. పిల్లలకి లంచ్ బాక్సెస్ కట్టేసి బాక్సెస్ అయితే స్కూల్కి అయితే పంపించేశాను. అండ్ నెక్స్ట్ నేను కూడా ఇక్కడ లంచ్ అయితే చేస్తున్నాను. సో ఈరోజు మా లంచ్లోకి వచ్చేటప్పటికి
పప్పు అయితే వేసుకున్నాము. అండ్ సో ఆల్మోస్ట్ మేమైతే లంచ్లోకి ఎక్కువగా ఆకుకూరలు తినడానికి అయితే వీక్లీ ట్వైస్ అయినా తినడానికి ట్రై చేస్తున్నాము. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేసేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching. Please do subscribe.